చిన్న కొంచెం సైడ్కి రా.
ఈనాటి రెండవ విడత అన్నదాత
సార్.
మండల్ స్పెషల్ ఆఫీసర్ అలంకరించవలసిందిగా పూలమాలతో సత్కరిస్తున్నారు.
పెద్దలు, గౌరవనీయులు మంత్రివర్యులు లో ఇవ్వడం అనేది ఒక ప్రోగ్రాం ద్వారా ఇవ్వడం జరుగుతుంది.
మాట్లాడవలసిందిగా కోరడమైంది.
చేసిన మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి మరియు జేసీ కార్తీక్ సార్ గారికి, మిగతా ఉద్యోగస్తులకు, ప్రజాప్రతినిధులకు ఎంతో తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుంది. ఇంతకుముందు గత ప్రభుత్వంలో కూడా మా గ్రామానికి ఎన్నో నిధులు ఇచ్చి భూమా నాయుడు టైంలో చాలా చేసినాము. మేము కూడా గత ఇంతకుముందు సర్పంచ్ ఉండి ఇప్పుడు కూడా అదేవిధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇది శుభ పరిణామం. 10% ఉంటారు అంతే నుండి తిరుగుతూనే ఉన్నాము.
అంటే మా కృష్ణాపురము జిల్లెల్ల అనే కాదు, ఎక్కడైతే పోయే పరిస్థితి ఉందా అండి?
వచ్చేసి అసలు సంబంధం లేని వాళ్ళని మీ ఖాతాలో యాడ్ చేసేసారు, దానివల్ల మీకు రిజిస్ట్రేషన్లు అవ్వట్లేదు. ఇది మేజర్గా ఇవి సమస్యలు. ఈ సమస్యలు ఏవి కూడా స్టేట్ లెవెల్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ ఆ క్లారిటీ ఉండాలి మనందరికీ. నేనే ఇస్తున్నాను ఆ క్లారిటీ. ఇవన్నీ కూడా కలెక్టర్ జేసీ లెవెల్ స్థాయిలో లాగిన్స్ కూడా ఇచ్చారు మనకి. తహసీల్దార్ నుంచి ఆర్డీఓ, ఆర్డీఓ నుంచి జేసీ లాగిన్కి వస్తే మార్చొచ్చు ఇవన్నీ. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జిల్లా స్థాయిలోనే మార్చ్ చేయొచ్చు మనం. అది ముందు మనకు అవగాహన ఉండాలి. లేదు, బట్ ఎన్ని కేసులు అయితే ఉన్నాయో అన్ని కేసులకు కూడా ఒక బల్క్ రిపోర్ట్ తెప్పించుకుంటాను నేను తహసీల్దార్ నుంచి. ఇప్పుడు ఈ గ్రామంకి వచ్చేసరికి 247 కేసులు అన్నారు. 247 కేసులకి తహసీల్దార్ రిపోర్ట్ పంపిస్తారు. పంపించిన వెంటనే నేను దాని మీద యాక్షన్ తీసుకుంటాను. సబ్ డివిజన్ ఒకటే కాదు, జాయింట్ ఎల్పీ ఉంటుంది, నెక్స్ట్ కలెక్టర్ ఖాతా కరెక్షన్ ఉంటుంది, తప్పు ఖాతా ఎంటర్.
ఆధార్ క్యాంప్ దయచేసి తొందరగా పెట్టండి సార్.
అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయమని చెప్పి ఫోన్ అని చెప్పాను నేను. జాగ్రత్త చేయమని, చాలా సమస్యలు ఉంటాయి. నేను దాదాపు 40-45 సంవత్సరాల నుంచి జిల్లాల గ్రామ పరిస్థితి బాగా తెలుసు నాకు. బాగా చైతన్యవంతులైన రైతులు, చాలా రాజకీయంగా బాగా ముందుకున్న రైతులు అని ఎన్నో విషయాలు చెప్పారు నాకు. చాలా విషయాలు చాలామంది మాట్లాడారు. సదాశివరెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, సుబ్బారావు గారు, చంద్రశేఖర్ రెడ్డి, మన నరసింహారెడ్డి గారు, ఈశ్వరెడ్డి గారు, సయ్యద్ గౌస్ గారు, వెంకటయ్య గారు, వీళ్ళందరూ కాకుండా పెద్దలు ఇక్కడ కూర్చున్న వాళ్ళ రైతులు, రైతు జన బాంధవులు, కర్షకులందరికీ, మరీ ముఖ్యంగా DO Janardhan Reddy గారు, మండల కన్వీనర్ సార్ చెప్పారు వీళ్ళ పేరంతా. వారందరూ కూడా పేరు పేరున మీ అందరికీ శిరస్సు వచ్చి రెండు చేతులు జోడించి మీకు అందరికీ నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇతర అధికారులకు, గోస్పాడు మండలం జిల్లాల గ్రామం. ఈరోజు చాలామంది వక్తలు, తులసిరెడ్డి గారు ప్లస్ అదే అదే మాట్లాడుతుంది, అదే అదే what I'm telling, అదే అదే ఇది చూడు.